మొన్న బస్సు ఎక్కి ఎక్కడికి వెళ్తున్నా దేవుడు బండి అయినప్పుడు ఆడు నా ఎన్నికలో కూర్చున్నాడు. ఆయనకు ఫోన్ వచ్చింది, అన్న ఎక్కడున్నావంటే నంద్యాల బస్ స్టాండ్ ఎక్కిన, బస్ స్టాండ్లో నంద్యాల బస్ స్టాండ్లో నేను బస్సు ఎక్కిన, వాడు నా ఎన్నికలు ఎక్కినాడు. ఎక్కడున్నావురా అని అక్కడున్నాడు ఫోన్ చేసి అడిగితే ఈడంటున్నాడు, జస్ట్ నువ్వు ఇప్పుడే కర్నూలుకి రీచ్ అయ్యా అన్నాడు. ఇప్పుడే కర్నూలుకి వచ్చాను. నాకు దిమ్మ తిరిగిపోయి నేనేమన్నా కర్నూలు బస్ స్టాండ్లో ఉన్నా అని చెప్పేసి వెనక్కి తీసుకుంటున్నా. బోర్డు చూసిన ముందుకొచ్చి కర్నూలులో ఉన్నా అంటున్నాడు. ఒరి నీ నోరు వడిపోని, ఏమిరా ఇంత అన్యాయమేమిరా, ఇంత అబద్ధాలేమిరా? మీరు చూసినారు లేదో, ఇది వచ్చినాక అబద్ధాలు మరీ భయంకరమైపోయాయి. ఆడు కొంపలో వండుకుంటాడు, పిల్లానికి ఫోన్ ఇచ్చి ఇదా లేనని చెప్పు, బాత్రూమ్ అయినా అని చెప్పు, ఈడిపోయినా అని చెప్పు, ఆడిపోయినా అని చెప్పు. ఆడు చచ్చింది గాక, ఈడు పాడేది గాక, పాపం అప్పుడు అమాశానికి పున్నానికి ఒకసారి భార్య కూడా పాడైపోవాల. భయం, చెప్పకపోతే మళ్ళీ రాత్రికి ఏమన్నా మంచి చెడ్డలు ఉంటాయని. ఏం చేస్తావు? ఎంత భయంకరమైనటువంటి జనరేషన్లో మనం ఉన్నాం. వినటానికి ఎన్నో మాటలు ఉన్నాయి, కానీ వాటి వలన, భూ సంబంధమైనటువంటి మాటల వలన.